సాక్షి వాడికి కళ్ళుండవా? సాక్షి వాడికి చెవులుండవా? సాక్షి వాడు గడ్డి తిని బతుకుతున్నాడా? లేదంటే అసిద్ధం తింటున్నాడా వీడు రోజు? దీంట్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఈ రాసేటువంటి వాళ్ళు, దీన్ని సహకరించేటువంటి వాళ్ళు కడుపుకి ఏం తింటున్నారని అడుగుతున్నా. ఎందుకు ఇలాంటి కక్కుర్తి పనులు చేస్తున్నారంటున్నా. రాజకీయంగా ఎదుర్కోవాలంటే నేను సూపర్ సిక్స్ హామీ ఇచ్చాను. కూటమి ప్రభుత్వంలో ఉన్నా మేము తప్పులు చేస్తుంటే నిలదీ నేను సమాధానం చెప్తా. ఎక్కడన్నా రోడ్డు పోయలేకపోయావేంటయ్యా, పది నెలలు అయింది ఎప్పుడు పోస్తావని అడుగు, నేను ఆన్సర్ చేస్తా. డ్రైన్ సంగతి ఏంటి, ఇబ్బంది పడుతున్నారని అడుగు, ఆన్సర్ చేస్తా. ఇల్లు కట్టుకున్నాడు బిల్లు రాలేదేంటి అని అడుగు, ఆన్సర్ చేస్తా. నీళ్లు రావట్లేదు ఇబ్బంది పడుతున్నారని అడుగు, ఆన్సర్ చేస్తా. కరెంట్ ఎలగట్లేదు అని అడుగు, ఆన్సర్ చేస్తా. ఎందుకు వచ్చినా ఈ చవటా పనులు, ఈ చౌకబారు రాజకీయాలు, ఎవరిని రాజకీయంగా బలహీనపరుద్దామని ఈ కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు? ఎందుకు చేయాల్సి వస్తుంది? సమాధానం చెప్పాలి. ఎందుకు, ఏం జరిగిందని. పోనీ వన్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా అని మీరు అంటారా? కొనుక్కున్నాడు బాగానే ఉన్నాడు, తోలుకున్నాడు బాగానే ఉన్నాడు, దాంట్లో మిషన్ పెట్టి దాన్ని తవ్వి దాన్ని బాకీ తీర్చుకున్నాడు బాగానే ఉన్నాడు. కందకే లేదు, దురద కత్తిపేటకే లేదు, మధ్యలో నన్ను ఎందుకు లాక్కొచ్చారయ్యా? నాకేంటి సంబంధం ఉందని లాక్కొచ్చారు? నన్ను ఎందుకు అలర చేయదలుచుకుంటున్నారు? నా పేరు చింతమనేని బాధితుడి రక్త తర్పణ స్వర్గీయ ఎన్టీఆర్ సాక్షిగా అనే మాట రాయబట్టే నేను మా నాయకులు కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చాను తప్ప లేకపోతే సాక్షి మీద ఏం మాకు వేరే ఉద్దేశం ఏం లేదు. దాంట్లో పనిచేసే వాళ్ళ మీద ఏమీ మాకు వేరే భావం లేదు. కానీ ఇలాంటి నీచమైన పనులు ఇన్నాళ్ళు చేశారు, జగన్ని అధికారానికి దూరం చేశారు. ఇంకా ఏం చేద్దాం అనుకుని మళ్ళీ మా మీద టార్గెట్ పెట్టి రాస్తున్నారని అడుగుతున్నా. దీనికి సమాధానం స్పష్టమైనటువంటి హామీ ఇవ్వకపోతే సాక్షి పేపర్ కానీ సాక్షి టీవీని కానీ ఈ జిల్లాలో తిరగనివ్వను. అది తప్పు అయినా, అది ఒప్పైనా, అది న్యాయమైనా నేరమైనా వీటి మీద గనక మేము గనక మా నాయకులు కార్యకర్తలు సాటిస్ఫాక్షన్ అయినటువంటి సమాధానం యాజమాన్యం నుంచి వాళ్ళ యొక్క ప్రతినిధుల నుంచి ప్రతిస్పందన రాకపోతే వాళ్ళ టీవీని కానీ వాళ్ళ పేపర్ను కానీ తిరగనివ్వనే తిరగనివ్వను. రోజు వచ్చే పేపర్ని తాడేపల్లిగూడెం దాటి రానివ్వను. చెప్తున్నా, కబడ్దార్. తాడేపల్లిగూడెం దాటొస్తే నేను లేనట్టే భూమి మీద. ఇంకా ముందే చెప్తున్నా. కానీ సరి చేసుకోండి. ఇలాంటి పనులు మళ్ళీ పునరావృతం అయితే కూడా ఊరుకోను. ఉంటే రాయి రాయి నిలది తప్పు చేస్తే.
సమాధానం చెప్తా, చెప్పలేకపోతే ప్రజాక్షేత్రం నుంచి వైదొలుగుతా. అంతేగాని పిచ్చి పిచ్చి ఆటలు ఆడిస్తానంటే మర్యాదగా ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా, ఇలాంటి పనులు కరెక్ట్ కాదు. మీ వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేసే నీకు ఆ పతనమైనటువంటి పరిస్థితి తెచ్చుకున్నావు. ప్రతిపక్ష హోదా లేకుండా పోవటానికి కారణం ఇలాంటి చవటాగాళ్ళందరూ నీ నాయకులుగా ఉండబట్టే ఇది జరుగుతుంది. అబ్బిగాడు లండన్లో ఉండి ఆడతాడు గేము, షేర్ చేస్తాడు. వీడొక్కడికే ఎట్టెళ్ళింది అది? ఫస్ట్ షేర్ చేసింది ఆడే, అబ్బిగాడే. కావాలంటే చూడండి మీరు టైము డేట్ అంతా. వాడికే ఎట్లా వెళ్ళింది? ఎవడి కుట్రలో ఎవరిని బలి చేద్దాం అనుకుంటున్నారు? నువ్వు పది కోట్లు కొల్లేరులో డబ్బులు కొట్టేసి నువ్వేంట్రా నీతి కౌరులు చెప్తున్నావు? ఎవడో చెప్తావు నీ నీతి కౌరులు? వస్తే కట్టేస్తాం, నడి రోడ్డు మీద కట్టేస్తా. చట్టానికి చెప్పాం, చట్టం స్పందించట్లా. న్యాయానికి చెప్పాం, న్యాయం స్పందించట్లా. చూస్తూ ఊరుకోలేం. జరిగిన అన్యాయాన్ని నిలదీసే హక్కు మాకుంది, నిరసన తెలియజేసే హక్కు మాకుంది. మేము సాక్షి ఆఫీస్ ముందు మేము వచ్చి ధర్నా చేస్తున్నామంటే మాకు అది ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చినటువంటి హక్కు. మేమేం బ్లాక్మెయిలింగ్ చేయట్లా, మేమేమి థ్రెటనింగ్ చేయట్లా. మీరు చేస్తున్నటువంటి తప్పుడు రాతలకి, తప్పుడు కోతలకి సమాధానం చెప్తున్నాం. మీరే నా నా ప్రతినిధులు, నాకు పెద్ద మనుషులు. మీ తప్పు ఉంది కదండి, మీ వాళ్ళు తప్పు చేశారు కదా అని చెప్పమానండి. ఇక్కడ ముప్ తొంభై లక్షలు కడితే ఇంకా నలభై ఒక్క లక్ష కట్టాలి. నలభై ఒక్క లక్ష వాడి దగ్గర డబ్బులు లేవంటే నీ బోటోడి దగ్గర తెప్పించి నలభై ఒక్క లక్ష కూడా ఆడికి ఇస్తా అన్న ప్రకారం నువ్వు డబ్బులు ఇవ్వాలి కదా, నువ్వు ఎందుకు ఇవ్వలేదని కేకలేసానో లేదో అడగండి, మందలించానో లేదో అడగండి, డబ్బులు కట్టమని. నేను డబ్బులు తీసుకోను, నా తొంభై లక్షలు నేను ఇవ్వను, నా పొలం నాకు ఖాళీ చేసి ఇప్పించండి అంటున్నాడు. ఇది ఎక్కడ ధర్మం? ఒకసారి అమ్మేసిన తర్వాత కుదరదంటే కుదురుద్దా? ఒకసారి దేనికో తాళి కడతాం, తల్లిదండ్రులు చెప్పారనో ఇష్టపడో, మనకి దానికి తగు వచ్చింది. మళ్ళీ కోర్టులో కోర్టులో డైవర్స్ తీసుకునేదాకా అది మన పెళ్ళామే కదా, డైవర్స్ తీసుకోవాలి కదా, ధర్మమే కదా అది. ఏది ఏ విధానాన్ని పాటించకుండా ఇలాంటి కుయుక్తులతో ఎవరి రాజకీయ జీవితాలతో మీరు ఆడుకుంటున్నారో అని అడుగుతున్నాను నేను. నేనేమంటున్నా తప్పుగా. ఒక్కసారి మీరైనా నా గురించి చేసినా ఇంకోళ్ళ గురించి చేసినా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఒక్కసారి ఎవడి మీద అయితే మనం ఎలికేషన్ చేస్తున్నామో అతన్ని వివరణ అడగండి, మీ బాధ్యత అది. వివరణ అడిగితే మీకు కొంతవరకు నిజానిజాలు బయటకు వస్తాయి. ఏమీ లేకోకుండా ఒక అమ్ముడు పోయినోళ్ళలాగా దీనికి డబ్బులు తీసుకుని చేసే వేరే వాళ్ళకి తేడా ఏమైనా ఉందా? ఆ బిజినెస్కి ఈ బిజినెస్కి ఏమైనా తేడా ఉంటే చెప్పండి నాకు. నేను నా నోటితో చెప్పలేకపోతున్నా ఆ మాటలని. అందుకని ఆ బిజినెస్ ఈ బిజినెస్ అంటున్నా. మీరందరూ చదువుకున్న వాళ్ళు, విద్య చదువుకున్న వాళ్ళు, ఆలోచిస్తే అందరికీ అర్థమవుద్ది కాబట్టి. ఇంత దిగజారున పనులు అవసరమా రాజకీయం చేయడం కోసం? నిజాయితీగా సేవ చేయి, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది అవకాశం. సేవ చేసినట్టుకు ఎప్పటికైనా అవకాశం వస్తుంది.